నమస్తే, welcome to Popular T V. మనతో పాటు Sr Journalist Anam Chinni Venkateswara గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు ఎమ్మెల్సీల ఎంపిక విషయంలో congress హైకమాండ్ వ్యూహం ఏమై ఉండొచ్చు సార్? అంటే సడన్గా చేంజెస్ వచ్చాయి కదా, అందుకు.
అంటే వాళ్ళ దృష్టిలో ఒక నలుగురు నుంచి ఐదుగురు వరకు పేర్లు రికమెండ్ చేశారు ప్రతి ఒక్కళ్ళు కూడా. అంటే మంత్రుల విషయాలను పరిగణనలో తీసుకున్నారు. అలాగే జిల్లాల వారీగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కూడా కొంతమంది పరిగణనలో తీసుకున్నారు, సీనియర్ ఎమ్మెల్యేలని. దాంట్లో వాళ్ళల్లో కాచి వడపోచే క్రమంలో రెండు సీట్లు కన్ఫర్మ్ అయ్యే సీట్లు కాబట్టి ఎప్పటి నుంచో కష్టపడ్డారు కదా. రెండు ఆ మహేష్ గౌడ్ అనే అతను అక్కడ ఆల్రెడీ సీటు త్యాగం చేశాడు ఆయన. ఇది మన revanth reddy గారు అక్కడ పోటీ చేసే సందర్భంలో షబ్బీర్ అలీ గారిని అక్కడ నుంచి మార్చారు. షబ్బీర్ అలీ గారిని మార్చారు కాబట్టి అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్ని న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రయత్నం జరిగింది. అలాగే ఇంకా కొంచెం ముందుకెళ్తే ఏంటంటే ఎన్ఎస్సీలో ఎప్పటి నుంచో కష్టపడుతున్నాడు, డాక్టర్ చదువుకున్నటువంటి వాడు, అలాంటి అతను ఉంటే బాగుంటుంది అనుకున్నారు. అందుకని ఇంకా రెండు ఎమ్మెల్సీలు ఆల్రెడీ వెయిట్ చేస్తున్నాయి, గవర్నర్ దగ్గర ఉంటున్నాయి కాబట్టి ఒక నలుగురిని అకామిడేట్ చేయడానికి ప్లాన్ చేశారు. అనుకోకుండా గవర్నర్ గారి నిర్ణయం వాయిదా పడ్డది. ఏది హైకోర్టులో ఉన్న బట్టి కోర్టులో తేలిన తర్వాత చెబుదామని తాను నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు తెలిసింది. దానివల్ల ఆ రెండు కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది. ఇది డైరెక్ట్గా ఎమ్మెల్యేలు ఎన్ను ఎన్నుకునేదే కాబట్టి mlc అభ్యర్థులను ఈ రెండు కన్ఫామే కాబట్టి ఆ ఇద్దరిని అకామిడేట్ చేశారు. దాంట్లో అన్ని ఈక్వేషన్స్ అనేవి చూస్తారు, కులం చూస్తారు, రిజర్వేషన్లు చూస్తారు, దాంట్లో కష్టపడ్డ విషయాలు చూస్తారు. కాబట్టి ఇది మంచి ఎంపికే, ఇబ్బంది ఉంది. ఇంకా ఐదు సంవత్సరాలు ఉంది ఇంకా టైము. ప్రతిసారి వచ్చిన నెలకి అన్ని కావాలంటే అందరికి కావాలన్నా కూడా కాదు కాదు కదా.
ఇప్పుడు lok sabha ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఈ టైంలో brs వ్యూహం ఏమై ఉండొచ్చు సార్? భారీ టార్గెట్ని రీచ్ అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఏ వాళ్ళ బంధువుల సినిమా అయిపోయిందండి, brs సినిమా అయిపోయింది. వాళ్ళు ఏందో ప్రాంతీయ పార్టీని బతికించుకోవడం కోసం అగచాట్లు పడుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఈ పది సంవత్సరాల పాటు ఏం చేశారు? అన్ని దరిద్రాలే చేశారు. ఓ పెద్ద ప్రాజెక్ట్ని చూస్తే పగుళ్ళే వచ్చేసినాయి. ఇంకో కొత్త కోణం బయటకు వచ్చింది ఏంటంటే మిగతా దగ్గర కూడా జరిగితే రిపేర్లు చేయించారు, ఐదు వందల కోట్లు పెట్టన్నారు. అది కూడా ఎల్ఎన్టీ వాళ్ళు మేము చేయనంటే అప్పుడే గవర్నమెంట్ సర్దుబాటు చేసింది. ఇవన్నీ పొరపాట్లు చేశారు కాబట్టి వాళ్ళకి ఇంకా చూపించుకునే మొహం చూపించుకునే తీరిక లేదు వాళ్ళకి. ఎక్కడ ప్రజలకి ఎట్లా చూపిస్తారు? కనీసం ఇవాళ వరకు వచ్చి ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో kcr గారు వచ్చి ఈ రోజు వరకు కనీసం ప్రజలకి కృతజ్ఞతలు చెప్పలేకపోయే పరిస్థితి ఉంది వాళ్ళకి. ఏంటంటే నాకు హెల్త్ బాగాలేదంటాడు, అంటే అందరితో ఆయన మాట్లాడొచ్చు కానీ ప్రజలకు వీడియో రిలీజ్ చేయలేడా? మా ఓట్లు వేసినందుకు thanks, ధన్యవాదాలండి, పదేళ్ళు మమ్మల్ని మంచిగా చూసుకున్నారని చెప్పొచ్చు కదా కనీసం. అదేం లేదు వాళ్ళకి, మొహం లేక బయట రాలేక ఏదో మాట్లాడాలి కాబట్టి ఏదో మాట్లాడేస్తుంటారు బయట.
ఇప్పుడు kcr వీల్ చైర్ పట్టుకొని నడుస్తున్నారు, సో యాక్టివ్ అవుతున్నారు. ఒకవేళ kcr పూర్తిగా యాక్టివ్ అయితే congress పార్టీ మొత్తం డల్ అయ్యే అవకాశం కనిపిస్తుందా సార్?
ఎందుకు అవుద్దమ్మా అసలు వాళ్ళకి? ఆయన ఏం చేసాడో అన్ని బతుకులన్నీ ఒకదాంతరతో బయ బయటకు వచ్చేస్తూనే ఉండే, బజార్న పడుతున్న బతుకులన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు చివరికి పందుల్ని కూడా వాళ్ళు వదిలిపెట్టలేదమ్మా. మహబూబ్నగర్ డిస్టిక్లో పందుల్ని ఏం చేశాడు ఒక మున్సిపల్ కార్పొరేషన్ భర్త ఏం చేశాడు, చైర్మన్ చైర్పర్సన్ భర్త చివరికి కోటి ఇరవై లక్షల రూపాయలు విలువైనటువంటి పందులను కూడా అమ్ముకున్నాడు పక్క స్టార్ట్ రాష్ట్రానికి వెళ్ళి. ఇక ఇసుక ఇసుక అయితే ఆ ఇసుక దందాలు ఆగినాయి. దాదాపు అన్ని పోలీస్ స్టేషన్లు ఎదురుగా ప్రొక్లైనర్స్ కనిపిస్తున్నాయి, లారీలు కనిపిస్తున్నాయి ఇసుకలు తీసుకొస్తుంటే. అంటే ఇప్పుడు యాక్షన్లోకి వెళ్ళారు పోలీసు వాళ్ళు నీట్గా, వాళ్ళ పని వాళ్ళు చేయాలా. ఇప్పుడు సమాజంలో తప్పులు చేసే వాళ్ళేమో ఇంతకుముందు రాజాలాగా తిరిగారు, మళ్ళా వార్తలు రాసే వాళ్ళేమో ఇది కుంభకోణాలు బయటికి తీసి వెలుగులో తీస్తున్నారు, జైల్లో పెట్టారు. సిగ్గనిపించట్లే ఇప్పుడు వాళ్ళని చూస్తే సిగ్గుపడాలి. ఇప్పుడు వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళని చేయనియండి. ఇట్లా కా kcr గారు మళ్ళీ వచ్చినంత మాత్రమే ఇద్దరు కూడా భ్రమలు అక్కర్లేదు. ఆయన వచ్చినా కూడా వృధా, ఆయన ఆయన సినిమా అయిపోయింది టోటల్గా. పదేళ్ళు ఆయన భరించారు, చివరి ఐదేళ్ళు అయితే మరీ దారుణం. ఇప్పుడు మాట్లాడే సోకాళ్ళు brs నాయకులు ఎవరైతే ఉన్నారో ఇవాళ ఎంత స్వేచ్ఛగా బతకగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు. ఇంతకుముందు మాట్లాడించారా మమ్మల్ని అసలు? బయట మీరు మాట్లాడేది తిరుగుతున్నారు ఇలా బజార్లో. ఆ రోజు మాట్లాడే పరిస్థితి లేదు ఎవరు. ఏ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితే లో కేసు పెట్టడం, లోపటేయటం, ఏ అరాచకాలు చేసిన రోజు చేశారు. ఆ అరాచకవాదులందరూ వెళ్ళి వెళ్ళిపోయారండి ఇప్పుడు. అసలు ఇప్పుడు చూడండి, అక్కడ టీఆర్ఎస్ జెండా కనిపిస్తుందేమో రాష్ట్రం మొత్తం మీద, అది పెట్టుకుని తంతారు ఇప్పుడు జనాలు. ఎందుకంటే అంత అరాచకాలు చేశారు, ఒక్కొక్క దగ్గర కోట్లు కోట్లు దోచుకున్నారు, కనిపిస్తూనే ఉంది కదా. నీ ఏ నేను కోట్లు దోచుకోలేదని చెప్పమని చెప్పండి నాయకుడు. వాడు ఎక్కడెక్కడ చేశాడో నేను చెప్తాను మొత్తం తీసుకొచ్చి. ఇది నేను గత మూడున్నర ఏళ్ళ నుంచి చెప్తున్నా. ఏ ఎమ్మెల్యే శుద్ధపూస గతంలో పనిచేసినటువంటి వాళ్ళలో చెప్ప చెప్పమానండి బయటకు వచ్చి. మా ఎల్ఏ ఎమ్మెల్యే గారు మంచోడని చెప్పమానండి ఒక్కళ్ళని. ఈ KTR గారు ఇన్ని మాట్లాడుతున్నాడు కదా, ఒక్క ఎమ్మెల్యే నేను ఈ మా మా ఎమ్మెల్యే మంచి సచ్చీలుడు అండి, ఈయన చాలా మంచివాడని చెప్పమానండి. ఆయన కుంభకోణాలు బాగోతాలు మొత్తం బయటికి తీస్తాం. ఇక ప్రభుత్వం చేస్తుంది విజిలెన్స్. ఇంతకుముందు మనం పదేళ్లలో విననటువంటి పదం విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఒక శాఖ ఉందని మర్చిపోయారు అందరూ. ఇవాళ విజిలెన్స్ డిపార్ట్మెంట్ వెళ్ళి ఎంక్వైరీ చేసే పరిస్థితికి వచ్చారు. దానికి సంబంధించినటువంటి దసరాలను కూడా తీసుకున్నారు, అవన్నీ స్వాధీనం చేసుకున్నారు. చదవడానికి ఒక పది పదిహేను రోజులు పట్టే అవకాశం ఉంది. ఇంకా వీళ్ళ బా భాగవతాలు చాలా బయటకు వస్తాయి ఇంకా. అందుకనే kcr గారు వస్తేనో ఇంకెవరో వస్తే congress పార్టీ బలహీనపడే పరిస్థితి లేదు, బలపడుతుంది ఇంకా రాను రాను. వాళ్ళు చెప్పినవి చేస్తారుగా, వాళ్ళ బంధు వాళ్ళు చెప్పిన దాంట్లో వాళ్ళు ఏం చేశారు? ఆయన వంద వంద మా వంద సార్లు మాట తప్పిన క్యాండిడేట్ kcr, ఆయన ఇంకెందుకు నమ్ముతారు ప్రజలు? నేను స్వయంగా ఆయన్నే ఓడిస్తారు. ఇక ఓడిపోయినటువంటి మా ఏం ముఖం పెట్టుకుని ఇంకా బయట తిరుగుతాడు, ఒక దగ్గర ఓడిపోయా ఇంకా ఆయన ఆయన చరిష్మా అయిపోయింది, సినిమా అయిపోయిందండి.